నమస్కారం గురువు గారు.
1000 రూపాయలకు మంచి బేరం ఒప్పుకున్నాం గురు. నువ్వు కొంచెం రౌడీజం చేసి ఇల్లు ఖాళీ చేసి పెట్టాలి.
రౌడీయిజం చేసి పెట్టాలా? రఫ్ ఆడిస్తావేమనుకున్నావా?
పాపం ఆయన ఇల్లు ఆయన ఖాళీ చేయించి పెట్టడంలో తప్పే ఉంది, న్యాయమే కదా. ఒప్పుకోగురు
ప్లీజ్.
అంతేనంటావా? సరే
బాబు, ఒక మాట, అది సామాన్యురాలు కాదండి.
రాలు అంటున్నాడు, కొంపతీసి ఆడదా?
అవునండి.
ఆడదాని మీద నా ప్రతాపం చూపించడమా? సిగ్గులేదు. పోతలే.
అంటే
బాబా బాబు, మీరు ఒక్కసారి వచ్చి చూడండి. అది ఆడది అనుకుంటే మీరు తలొకతోనూ నన్ను తన్నండి. ఇదెక్కడ ఆడదురా అనుకుంటే మీ హెల్ప్ మీరు చేయండి, మీ డబ్బులు మీరు తీసుకోండి.
పద.
ఇదేనండి ఇల్లు.
చెప్పానుగా, వెళ్ళు.
తప్పదంటారా?
మరేం భయం లేదు, వెళ్ళు. వెంట్రా,
ఏరా, అందుకని 6 సార్లు
మా ఫ్యామిలీ రోడ్డు మీద ఉందమ్మా.
అమ్మో అమ్మో, మా ఫ్యామిలీ రోడ్డు మీద ఉంది తల్లి.
వస్తారా? ఈ వంక మీద నా శీలాన్ని దోచుకుందామనేగా. ఈ కన్యాకుమారి శీలం.
అమ్మో, చాలా గొప్ప తల్లి. అయ్యా అమ్మా, వద్దు వద్దు అన్నాను, వెళ్ళు వెళ్ళు అన్నారు. తీరా లోపలికి వెళ్ళి చూస్తే అది మాత్రం ఆడది కాదండి బాబు.
దీని సంగతి నేను చూస్తా.
ఏ పిల్లడా, నా చేయి పట్టుకుని బజారుకి లాగేంత మగాడువా నువ్వు?
ఏయ్
ఎంత ధైర్యం నిన్ను!
ఏయ్ కోట చేయి చూసావా ఎంత రఫ్గా ఉందో? నాతో పెట్టుకోకు, రఫ్ ఆడించేస్తా.
నువ్వు నాతో పెట్టుకోకు, నీ పని చెప్తాను. సూరమ్మత, అప్పాయమ్మ, వెంకాయమ్మ, సీతమ్మత.
నోరు మోయ్, పొడుస్తా. పీకు నీ బోర్డు పీకు,
ముయ్, ఈ కత్తి ముయ్,
పొడుస్తా. బోర్డు పీకో, దీని బోర్డు పీకో.
కత్తి ముయ్.
రాయ్, మీరు లోపలికి దీని తాలూకా ఏ దొరుకుతా తీసి బయటపడండి.
హలో మేడం, ఒక్క ఫోటో.
Just wait.
గొంతులో పొడుస్తా. పోదలే పీకో.